నేను ఎవరి కోసం చంద్రబాబు నాయుడుని ధిక్కరించి నేను NRCకి CAAకి ఎందుకు వ్యతిరేకంగా ఓటేశాను చెప్పండి మీరు? నేను చంద్రబాబు నాయుడు నాతో ఎందుకు నాకు విభేదించాడు చెప్పండి మీరు? నేను ఓటేయనని చెప్పానని చంద్రబాబు నా మీద కక్ష పెట్టుకున్నాడు, అవునా కదా? అయినా నీ చేతనైం చేసుకో, నేను నా మనస్సాక్షి విరుద్ధంగా నేను పని చేయను, చేయలేను, నువ్వు కావాలంటే నన్ను పార్టీ నుంచి పంపించాను ఆ రోజు చెప్పాను, నేను పంపించాను లేదా? అటువంటి ఇవాళ కొంతమంది ముస్లిం, నేను కరడు కట్టిన ముస్లిం వాళ్ళు అనేవాళ్ళు కమలం గుర్తు ఓటేయమని చెప్పి సుజనా చౌదరి పక్కన తిరుగుతారంటే నిజంగా కూడా నాకు సిగ్గుగా ఉంది. మరి వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు కానీ నాకైతే సిగ్గుగా ఉంది. ఇప్పుడు డబ్బులు వస్తున్నాయనో లేకపోతే ఇదేనో ఒక మతాన్నో కులాన్నో ద్రోహం చేసేవాళ్ళు నిజంగా కూడా అటువంటి వాళ్ళని దేవుడు క్షమించడు. నాకు తెలిసినంత వరకు మీరేం క్షమిస్తారో లేదు నాకు తెలియదు కానీ దేవుడైతే క్షమించడు, ఎటువంటి సందేహం లేదు దాంట్లో.